ఇక వైసీపీ ఇన్ఛార్జ్ల మార్పుపై కసరత్తు కొనసాగుతోంది. ఇప్పటికే 4 విడతల్లో 58 అసెంబ్లీ, 10 లోక్సభ స్థానాల ఇన్ఛార్జ్లను మార్చారు. మరో 2 జాబితాలు ఉంటాయని వైసీపీ అధిష్టానం అంటోంది. మరో 10 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను మార్చే అవకాశం ఉంది. నలుగురు అసెంబ్లీ ఇన్ఛార్జీల మార్పు ఉండే ఛాన్స్ ఉంది. సీఎం జగన్ ఈ నెల 25 లోపు మార్పులు చేర్పులు పూర్తి చేసే అవకాశం ఉంది. ఈ నెల 25 నుంచి క్యాడర్తో సీఎం జగన్ సమావేశాలు నిర్వహించనున్నారు. వైసీపీ ఇన్ఛార్జీల మార్పుపై కసరత్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇప్పటికే 4 విడతల్లో 58 అసెంబ్లీ, 10 లోక్సభ స్థానాల ఇన్ఛార్జీలను మార్చారు. మరో 2 జాబితాలు ఉంటాయని వైసీపీ అధిష్టానం అంటోంది. ఇందులో భాగంగా 10 ఎంపీ స్థానాలకు అభ్యర్థులను మార్చే అవకాశం కూడా కనబడుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్,
Thank you Sunil. YCP అభ్యర్థులకు సంబంధించి మార్పు మీద ఇంకా కసరత్తు అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా 4 విడతల్లో 58 మంది అసెంబ్లీని, అలాగే 10 మంది ఎంపీ స్థానాల మీద మార్పులు చేర్పులు అయితే జరిగినాయి. అక్కడ కొత్త వారిని కూడా కొంతమందిని ఇన్ఛార్జీలుగా ప్రకటించారు. అయితే ఈ లిస్ట్ అనేది ఇంకా ఉండే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా ఈసారి లిస్ట్ లో ఎంపీల మీద, అభ్యర్థుల మీద కూడా ప్రధానంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఇప్పటి వరకు కూడా 25 లోక్సభ స్థానాలకు సంబంధించి 10 మంది ఎంపీ స్థానాలు అయితే ప్రకటించడం జరిగింది. ఇందులో కొంతమంది ఎంపీలని ఈ 2024 ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా బరిలోకి దించడం జరుగుతుంది. మరి కొంతమందికి కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు. అయితే ఎంపీలకు సంబంధించి కూడా మరికొంత క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది. ఎంపీల స్థానాల మీద ప్రధానంగా ఈసారి దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే అసెంబ్లీతో పాటు లోక్సభ స్థానాలకు సంబంధించి కూడా రెండు ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్ లో ఒకేసారి జరుగుతున్న నేపథ్యంలో ఎంపీల మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఇంకా 15 మంది ఎంపీలకు సంబంధించి కూడా క్లారిటీ రావాల్సి ఉంది. ప్రధానంగా అటు ఎవరైతే కొత్త వారిని కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా నంద్యాలకు సంబంధించి అలాగే రాజమండ్రికి సంబంధించి కూడా అటు సినీ డైరెక్టర్ వివి వినాయక్ కూడా వైసీపీలోకి వస్తాడంటూ కూడా గత కొంతకాలంగా ప్రచారం జరుగుతుంది. అలాగే గుంటూరు నుంచి లేదా నంద్యాల నుంచి ఆలీని బరిలోకి దించే ఆలోచన కూడా వైసీపీ అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. రెండు స్థానాల మీద కూడా ఇంకా కసరత్తు అయితే కొనసాగుతుంది. మిగతా స్థానాల మీద ప్రజెంట్ ఉన్న ఎంపీలతో పాటు ఏదైతే గడప గడపకి మన ప్రభుత్వంలో పాటు ఐప్యాక్ చేసిన సర్వే ఆధారంగా కూడా ఎంపీల స్థానాలను కూడా మార్చే ఆలోచనలో వైసీపీ అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో భాగంగానే ఇంకొక మరి 1, 2 లేదా 1, 2 లిస్టులు అయితే ఉండే అవకాశం ఉంది. అంతేకాకుండా 25 నుంచి కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి అటు జిల్లాల పర్యటనకు సంబంధించి కూడా పర్యటన చేయబోతున్నారు. ఆ ఎన్నికలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటుతో పాటు దాదాపు 40 బహిరంగ సభలు పెట్టాలనే ఆలోచన కూడా ఉంది. 25 నుంచి కూడా జిల్లాల వారీగా కూడా కార్యకర్తలు ఏదైతే సెకండ్ కేటగిరీ కార్యకర్తలతో కూడా సీఎం జగన్ సమావేశం కానున్నారు. దానికి సంబంధించిన వైజాగ్ లో కూడా మొదటి సమావేశం జరిగే ఆలోచన జరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. టోటల్ గా ఇప్పటి వరకు కూడా దాదాపు అటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూడా 50కి పైగా కూడా అసెంబ్లీ స్థానాల్లో కూడా మార్పులు అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా ఏదైతే నందికొట్కూరు కావచ్చు, అలాగే తిరువూరు, అలా కొన్ని స్థానాల్లో కూడా ఎస్సీ నియోజకవర్గాల మీద ప్రధానంగా దృష్టి పెట్టారు. దాదాపు ఇప్పటివరకు కూడా ప్రకటించిన లిస్టులో 25 పైగా కూడా ఎస్సీ స్థానాల్లో మార్పులు చేర్పులు అయితే జరిగినాయని చెప్పుకోవచ్చు. కొంత అసంతృప్తి ఉన్నప్పటికీ కూడా వాళ్ళని బుజ్జగించే ప్రయత్నం అయితే అధిష్టానం చేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక నిన్న ఎంపీగా ఉన్న కొత్తపల్లి గీత కూడా అక్కడ కొంత అసంతృప్తి ఉన్న నేపథ్యంలో ఈసారి ఎమ్మెల్యే బరిలో కూడా కొత్తపల్లి గీతను కూడా ప్రకటించడం జరిగింది. ఆ నేపథ్యంలో కూడా నిన్న సీఎం ని కలిసిన సందర్భం అయితే ఉంది. ఇంకా ప్రధానంగా అటు జగ్గయ్యపేటకి సంబంధించి కూడా ప్రస్తుతం ఎవరైతే మహిళా కమిషన్ గా ఉన్నారో వాసిరెడ్డి పద్మ కూడా ఈసారి ఎమ్మెల్యే బరిలో కూడా అవకాశం కల్పించాలంటూ కూడా నిన్న సీఎం కలిసిన పరిస్థితి అయితే ఉంది. ఇక అలాగే కొంతమంది ఆశావాహులకు సంబంధించి కూడా సీఎం క్యాంప్ కార్యాలయానికి అయితే వస్తున్నారు. మార్పులకు సంబంధించి అధిష్టానం పిలుపుస్తుంది. ఏదైతే అవకాశం ఉంది, ఎక్కడెక్కడైతే గెలుపుకు అవకాశాలు ఉన్నాయో వాళ్ళు మార్పులకు సంబంధించి కావచ్చు, అలాగే ఏదైతే అవకాశం గెలుపుకు అవకాశం లేదో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి కూడా వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వం వస్తే తగిన న్యాయం చేస్తామంటూ కూడా తమకి భరోసా ఇచ్చి అయితే అభ్యర్థుల మార్పు మీద అయితే కసరత్తు జరుగుతుంది. ఇంకా పూర్తిగా కూడా 25వ తారీఖు లోపు కూడా అటు టీడీపీ జనసేనకు సంబంధించి కూడా ఈ వారంలోనే వాళ్ళు కూడా అభ్యర్థులు ప్రకటిస్తారంటూ కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో పూర్తిగా 25వ తారీఖు లోపు కూడా అభ్యర్థులని పూర్తి స్థాయిలో రిలీజ్ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత అటు జిల్లాల పర్యటనలతో పాటు ఇటు కొత్తగా ఎవరైతే ఇన్ఛార్జీలుగా ప్రకటించారో వారిలో కూడా గ్రౌండ్ లెవెల్లో తిరిగే విధంగా కూడా పర్యటనకు సంబంధించి రూట్ మ్యాప్ అయితే సిద్ధమవుతుంది. ఏదైనా సరే 25వ తారీఖు లోపు కూడా ఒక పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది సునీల్.
Right Rajesh, thank you.